Hi friends, welcome to Hari Ongole bulls YouTube channel. Friends, ఇప్పుడు మీరు చూస్తున్న జత BRKR బుల్స్ బోరెడ్డి కేశవరెడ్డి గారు మరియు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు వారి సీనియర్ గిత్తలు ఈ ప్రాంగణానికి రావడం జరిగిందండి. సీనియర్ విభాగం ఆడడానికి రావడం జరిగిందండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి.
పట్టుకుంటే గురించి పరేమన్నా వ్యాపారం గురించి కట్టాంగ డైరెక్ట్ పాపం ఎలా ఎప్పుడైనా సరే కానీ మంచి ఏమైనా డైరెక్ట్ ఎరా ఈ పందెం ఆటోలో కట్టాంగ డైరెక్ట్ డౌట్
ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఆర్ఆర్ బుల్స్ నిన్న చూపించాను కదండి, మళ్ళీ ఈరోజు మళ్ళీ వీడియో చేసి మళ్ళీ వీడియో అప్లోడ్ చేస్తాను.
కదా
ఆర్ఆర్ బుల్స్ డి రోహన్ బాబు గారి గిత్తలు కూడా వచ్చాయండి. జూనియర్ గిత్తలు మరియు సీనియర్ గిత్తలు రావడం జరిగింది ఈ ప్రాంగణానికి. ఫ్రెండ్స్, ఈ సీనియర్ విభాగానికి వచ్చిన జత అండి ఇవి. వీర నరసింహారెడ్డి, అవునండి, మనందరికీ ఎంతో ఇష్టమైన గిత్త అండి వీర నరసింహారెడ్డి. ఎంతో ఎంతోమంది మనుషులు దోసుకున్న గిత్త అండి గిత్త. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో పది మందికి షేర్ అవుతుంది. అదేవిధంగా క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. శ్రీను గారు thank you అండి. శ్రీను గారు, ఎంసీఆర్ బుల్స్ రాలేదండి ఇక్కడికి ఇంకా. లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. ఈ జత మహానంది పుణ్యక్షేత్రాన ఈ సంవత్సరం నిర్వహించిన శివరాత్రి నవర శివరాత్రి తిరునాళ్ళ మహోత్సవం సందర్భంగా మహానంది పుణ్యక్షేత్రాన మొదటి బహుమతి కైవసం చేసుకున్నాయండి జత. అదేవిధంగా మేల్చెరువులో సీనియర్ విభాగంలో ట్రాక్టర్ బహుమతిని కైవసం చేసుకున్నాయండి. నా లైవ్లో ఉన్న ప్రతి ఒక్కరు కామెంట్ చేయండి. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయగలుగుతారా మీరందరూ? మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి.
BRKR bulls Boreddy Boreddy Keshavareddy గారి వీర నరసింహారెడ్డి, అదేవిధంగా ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారి జూనియర్ గాండీవం అండి. ఈ వడ్లముడి క్వారీ పందానికి రావడం జరిగిందండి. ఆర్కే బుల్ వచ్చినామంటే అప్డేట్ ఇవ్వగలుగుతానండి. ఆర్కే బుల్స్ వచ్చినామంటే నేను అప్డేట్ ఇస్తానండి అందరికీ. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా ఎంతో చూడముచ్చటగా ఉన్నాయండి ఈ జత. ఈ లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైక్ చేయండి అండి. అదేవిధంగా మన దగ్గర మన ఒంగోలు జాతి గ్రూపులు ఉంటే షేర్ చేయండి. బాలాజీ గారు హాయ్ అండి. వీరా వన్ ఫైర్ అవునండి. వీర నరసింహారెడ్డి రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి ఫైర్ అవుతుందా? రేపు నిర్వహించే సీనియర్ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ఒకసారి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఆర్కే బుల్స్ ప్రస్తుతానికైతే రాలేదండి, ఇంకా వచ్చినమ్మటే అప్డేట్ ఇస్తానండి. లైవ్ చూసే ప్రతి ఒక్కరు లైవ్ క్వాలిటీ ఎలా ఉందో ఒకసారి కామెంట్ చేయండి. అందరూ ఉదయం టిఫిన్ చేశారండి. గణేష్ కుమార్ గారు ఆర్కే బుల్స్ వచ్చినమ్మంటే అప్డేట్ ఇస్తానండి. ముందు మన ఛానల్లోనే అప్డేట్ ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా ఎంసీఆర్ బుల్స్ రాలేదండి, కేవీఎస్ బుల్స్ ఇంకా రాలేదండి ఈ ప్రాంగణానికి. వచ్చినమ్మంటే నేను అప్డేట్ ఇస్తాను. ఈ లైవ్ చూసే ప్రతి ఒక్కరు మన ఛానల్ని సపోర్ట్ చేయండి, అదేవిధంగా లైక్ చేయండి.
అదే పెద్ద కదా మన జనాల ప్లేస్ ఇయ్యదా.
హలో, అవునండి అవునవును నేను ఎక్కడో లైవ్లో ఉన్నా మళ్ళీ. ఈ లైవ్ చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. అదేవిధంగా రేపు నిర్వహించే సీనియర్ విభాగంలో ప్రతి ఒక్క జత మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుందండి.
లైవ్ సూపర్ అన్న, thank you అన్న. మేల్ చెరువు నవస్ నవసందీప్ నరసింహ గారు తిన్నా, నేను తిన్నానండి, మీరు తిన్నారా అండి? ఆర్కే బుల్స్ ఇంకా రాలేదండి. ఆర్కే బుల్స్ వచ్చినప్పుడే అప్డేట్ ఇస్తానండి. రేపు నిర్వహించే సీనియర్ విభాగంలో ఈ జత ఏ బహుమతి కైవసం చేసుకుంటాయో ప్రతి ఒక్కరూ కింద కామెంట్స్లో కామెంట్ చేయండి అండి. డివిఆర్ బుల్స్ ఇంకా రాలేదండి ఇక్కడికి. వీరబ్రహ్మయ్య గారు హాయ్ అండి. డివిఆర్ బుల్స్ ఇక్కడికి రాలేదండి, వస్తే అప్డేట్ ఇస్తానండి. లైవ్లో వంద మంది ఉన్నారు, ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఆ కేఆర్బిఆర్ బుల్స్ వచ్చాయండి ఇక్కడికి, కుందూరు రాంభూపాల్ రెడ్డి గారి గిత్తలు. ప్రతి ఒక్కరు లైక్ చేయండి. ఎంసీఆర్ బుల్స్ ఇంకా రాలేదండి, ఆర్కే బుల్స్ కూడా రాలేదు. ఆర్కే బుల్స్ వచ్చినామంటే అప్డేట్ ఇస్తానండి. మన ఛానల్లో వీడియో అప్లోడ్ చేయడం జరుగుతుంది. లైవ్ చూసే ప్రతి ఒక్కరూ లైక్ చేయండి అండి. లైవ్ క్వాలిటీ ఎలా ఉందో సార్ కామెంట్ చేయండి. వీర నరసింహారెడ్డి మరియు జూనియర్ గాండీవం గురించి మీ అభిప్రాయము కొద్దిగా కామెంట్స్లలో తెలపండి. అశోక్ కుమార్ గారు సీనియర్ రేపు అండి, రేపు నిర్వహిస్తారండి. అలా ప్రస్తుతానికైతే సీనియర్ విభాగంలో నాలుగు జతలు వచ్చాయండి ఈ ప్రాంగణంలోకి. ఆర్ఆర్ బుల్స్ కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, బిరం బుల్స్, అదేవిధంగా BRKR bulls, S S R bulls Boreddy Keshavareddy గారు మరియు ఎస్ఎస్ఆర్ బుల్స్ సుంకి సురేందర్ రెడ్డి గారు ఈ ప్రాంగణానికి సీనియర్ విభాగం రావడం జరిగిందండి. వీరిలో రేపు నిర్వహించే సీనియర్ విభాగానికి ఎవరు మొదటి బహుమతి కైవసం చేసుకుంటారో కొద్దిగా కామెంట్ చేస్తారా ఫ్రెండ్స్? మీ అభిప్రాయాన్ని కింద కామెంట్స్లలో తెలపండి ఫ్రెండ్స్. అదేవిధంగా వీడియో క్వాలిటీ ఎలా ఉందో కింద కూడా ఈ వీడియో కింద కామెంట్ చేయండి. వీరబ్రహ్మయ్య గారు thank you అండి.